సీఐడీ విచారణకు అమరావతి జేఏసీ నేత కొలికపూడి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఆర్జీవీ ఫిర్యాదు మేరకు సీఐడీ నమోదు చేసిన కేసులో ఓ టీవీ ఛానల్ ప్రతినిధితో కలిసి విచారణకు వచ్చారు. విచారణ సంస్థలపై తనకు గౌరవం ఉందన్నారు.
ఈనాడులో వచ్చిన ఒక వార్త ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మూడు వందల ఎనభై ఒక్కసారి ఆయన కేసుల్లో వాయిదా కోరుకున్నారు. మూడు వందల ఎనభై ఒక్క సార్లు కోర్టు పిలిచినా సరే ఆయన వెళ్లకుండా రకరకాల కారణాలు కథలు చెప్పి ఆయన కోర్టు నుంచి తప్పించుకొని ఈరోజు తిరుగుతున్నాడు. అదే సమయంలో రామ్ గోపాల్ వర్మ ఇచ్చిన ఒక కంప్లైంట్లో ఈ నెల మూడో తారీఖున విచారణకు రమ్మంటే నేను వచ్చాను. మళ్ళీ ఈరోజు మరోసారి విచారణకు రమ్మంటే నేను వచ్చాను. T V five vice chairman Sambasivarao గారు వచ్చారు. అంటే ఎవరు చట్టాన్ని గౌరవిస్తున్నారు, ఎవరు న్యాయస్థానాన్ని గౌరవిస్తున్నారు, ఎవరు విచారణ సంస్థలను గౌరవిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా మరో నాలుగు నెలల్లో దిగిపోయే ఈ ప్రభుత్వానికి భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ లేరు. ఎన్ని కేసులు పెట్టినా పోరాడుతాం. అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద, అలాగనే పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద ఎవరు అవాకులు చవాకులు పేలినా తాట ఒలుస్తామని ఇంకోసారి చెప్తున్నా.